హాయ్ అండి, welcome to Durgalakshmi vlogs. మనం మామూలుగా రోజు వేసే ఇడ్లీ పిండితో ఇడ్లీయే కాకుండా ఇలా హెల్తీగా దోశ అయితే వేసేసుకుందాం. ముందుగా రెండు కప్పుల ఇడ్లీ పిండిని రేకు బాగా హీట్ అయిన తర్వాత పిండి వేసేసుకొని మనమైతే పిండిని అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశలో వేసేసుకున్న తర్వాత ఇందులోనే చిన్న చిన్న కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి చిన్న చిన్నగా కట్ చేసుకుని. ఆనియన్స్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. దీంట్లోనే పల్లీలు కొద్దిగా వేయించుకుని చిన్న చిన్నగా చాప్ చేసుకుని వేసుకుంటున్నానండి. పల్లీలు హెల్తీ కదా. ఇందులోనే నువ్వుపప్పు లైట్గా వేయించుకుని నువ్వుపప్పును కూడా వేస్తున్నాను. నువ్వుపప్పు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. నేను ఒక క్యారెట్ తీసుకుని తురిమేసుకుని ఇలా క్యారెట్ తురుము అయితే దీని మీద వేసుకుంటున్నాను. క్యారెట్ ఇలా వేసేసుకున్న తర్వాత వెంటనే తిరగేయకూడదండి, ఇది ఇడ్లీ పిండి కదా, విరిగిపోతుంది. లైట్గా కొంచెం కాలిన తర్వాత మనం చుట్టుపక్కల ఓపెన్ చేసుకుని తర్వాత కొద్దిగా లైట్గా వేగిందన్న తర్వాత మనం దోశనైతే తిరిగి వేసుకోవాలి. ఇలా తిరిగి వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి లైట్గా వేగితే సరిపోతుందండి. ఎందుకంటే పిల్లలు బాగా వేగితే ఇష్టపడరు కదా. దోశ అయితే రెడీ అయిపోయింది. ఎంతో హెల్తీగా ఆరోగ్యానికి కూడా ఇలా పిల్లలకి పెట్టామంటే చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. Thanks for watching.